అందరికీ నమస్కారం. ఈరోజు తెల్లని అన్నంతో శివలింగాన్ని ఎవరు నిర్మించి పూజ చేస్తారో వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్నంతో శివలింగాన్ని చేయడం ద్వారా ఐశ్వర్యం, ఆనందం కోసం ఇలా చేయండి. ఎవరైతే తెల్లని అన్నంతో శివలింగాన్ని నిర్మించి పూజను చేసి ఆ శివలింగాన్ని నది నీటిలో వదులుతారో వారి ఇంట్లో ఎప్పుడూ ఇబ్బందులు కలగవు. త్వరలోనే ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. తెల్లని అన్నాన్ని, తేనెను, పంచదారను, కొబ్బరిని కలిపి ఆ అన్నాన్ని కులదేవతకు నైవేద్యంగా ఉంచి అన్నదానాన్ని చేస్తారో వారికి అన్ని రకాల రోగాలు నయం అవుతాయి. అలాగే తెల్లని అన్నానికి నల్లని నువ్వులు కలిపి శ్రీ శనీశ్వరుడికి నైవేద్యం పెట్టి ఆ నువ్వులు కలిపిన అన్నాన్ని కాకులకు పెడితే మీకు ఉన్న పితృదేవతల శాపాన్ని తొలగిపోతుంది. అన్నాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టి దాన్ని పశువులకు తినేందుకు ప్రసాదంగా ఇచ్చి వివాహితకు తాంబూలం ఇచ్చి నమస్కరిస్తే మీకు రావలసిన నగదు త్వరగా వచ్చి చేరుతుంది. అలాగే తెల్ల అన్నం శనగపప్పు వేసి పాయసం చేసి మీ ఇంటి దేవునికి నైవేద్యం పెట్టి పాయసాన్ని దానం చేస్తే మీ ఇంట్లో అందరూ ప్రేమ అభిమానులతో కలిసి ఉంటారు. చాలా వరకు శాంతి లభిస్తుంది. మనసులో ఉండే భయం, భీతి, బెదిరింపులన్నీ తొలగిపోతాయి. చిన్నపిల్లలు సరిగా అన్నం తినక మారం చేసేవారికి ఇలా చేయండి. సరిగ్గా అన్నం తినని వారికి తెల్ల అన్నం, పసుపు, కుంకుమ కలిపి పూజ చేసి వారికి దిష్టి తీసి మూడు దారులు కలిసి ఉన్న చోట పెట్టి వస్తే ఎటువంటి అన్నం దిష్టి అయినా తొలగిపోతుంది. అలాగే భోజనం ఏ దిక్కున కూర్చొని భోజనం చేయాలో తెలుసుకుందాం. ఉత్తరాభిముఖంగా కూర్చొని భోజనం చేయరాదు. శ్రాద్ధకర్మ చేసే రోజు మాత్రమే ఉత్తరాభిముఖంగా కూర్చొని భోజనం చేయాలి. బొట్టు లేకుండా భోజనం చేయరాదు. భోజనంలో వెంట్రుక వస్తే ఆ భోజనం తినకూడదు. కనీసం నేతితో లేదా ఆవు నెయ్యి శ్రేష్టం అభికరించిన శుద్ధి తర్వాత తినాలి. శివునికి, మీ ఇష్టమైన దైవానికి ఇలా అన్నంతో చేసి చూడండి. కున్న దోషాలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.